ఈరోజు చాలామంది జాగ్రత్తగా వినండి. అబద్ధాన్ని ఆధారం చేసుకొని విలువైన యేసయ్య రక్షణను కోల్పోయి అకాలంగా మరణాల పాలైపోతున్నారు చాలామంది. గుర్తుపెట్టుకోండి, నువ్వు దీర్ఘాయుష్మంతుడిగా బ్రతకాలి, నువ్వు దీర్ఘాయుష్మంతురాలుగా బ్రతకాలి, నీవు నిండారు ఆయుష్కాలంతో ఆనందించాలి, ఈ భూమి మీద సర్వ సంపదలతో నీవు సంతోషంగా బ్రతకాలని దేవుడు కోరుకొని పెందల కడని లేచి మీకోసం సేవకులైన మా బోటి వారిని సిద్ధం చేసి, ఇదిగో సంఘాలలోనూ, యూట్యూబ్ ద్వారాను, సోషల్ మీడియా ద్వారాను, ఇన్స్టాగ్రామ్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, టీవీల ద్వారా మీకు పెందల కడనే సువార్తను అందిస్తూ రండి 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 రాజ్యం విందుకు రండి రండి ఇందులో పాల్గొనండి అని చెప్తుంటే, మరే ఇల్లు కడదాం అనుకుంటున్నాను అన్నయ్య ఇల్లు కడదాం అనుకుంటున్నా. ఇల్లు కట్టిన తర్వాత నేను, మా ఆవిడి, మా ఇద్దరు కొడుకులు, ఇద్దరు కూతుర్లు, అల్లుళ్ళు అందరం కలిసి దిగేద్దాం అనుకుంటున్నాం. ఎందులో ఆడి మొహం, ఇల్లు కట్టేది లేదు, పెళ్లి చేసేది లేదు, పేరంటం లేదు. ఎవరిని ఉద్దేశించి మాట్లాడే మాటలు కాదు ఇవి. దేవుడు నిన్ను రాజులాగా బ్రతికించాలని కోరుకుంటున్నాడు. పరలోక రాజ్యపు ఆహారాన్ని నీకు పెట్టాలని కోరుకుంటున్నాడు. ఈ రాజభోజనం భుజించితే ఏమవుతుందో తెలుసా? ఒకటి, నువ్వు దేవుని రాజ్య సంబంధిగా ఉండటమే కాదు, మరణములో నుండి దాటి జీవంలోకి వెళ్ళిపోతావు. చావు నిన్ను భయపెట్టలేదు. ఆమేన్.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
Addada లో జూన్ నెల 8వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluva Mission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో జూన్ 9వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో జూన్ నెల 10వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.
నంద్యాలలో జూన్ 11వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో జూన్ నెల 12వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool.
మిర్యాలగూడలో జూన్ 12వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
నర్సరావుపేటలో జూన్ 14వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, నర్సరావుపేట, పల్నాడు జిల్లా.
మార్కాపురంలో జూన్ 14వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ ఎదురుగా, రాయవరం, మార్కాపురం.
గుంటూరులో జూన్ నెల 15వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో June 16వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో జూన్ నెల 17వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, సుబ్బలక్ష్మి నగర్.
కాకినాడలో జూన్ 18వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
డోన్లో జూన్ నెల 18వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ దగ్గర, డోన్.
మాచర్లలో జూన్ నెల 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల.
పాలకొల్లులో జూన్ నెల 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Kirana merchant association building, bus stand వెనుక, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు. పెద్ద డోర్నాలలో జూన్ 19వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
ఏలూరులో జూన్ నెల 22వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Subhalekha convention, Chintalapudi road, Kandrikagudem centre, Eluru. అనంతపురంలో జూన్ నెల 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram.
రాజమండ్రిలో జూన్ నెల 23వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Jampeta, Churchipeta, Rajahmundry. హైదరాబాద్లో జూన్ నెల 24వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMS function hall, Sandhya hospital ఎదురుగా, IDPL colony, Jagadgiri Gutta road, Balanagar, Hyderabad.
గుంతకల్లులో June నెల 25వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
వినుకొండలో జూన్ నెల 25వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా. ఆదోనిలో జూన్ నెల 26వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, ఎస్కేడి కాలనీ, ఆదోని.
నాంచారమ్మ గారు వీరు రేపల్లె నుంచి రావడం జరిగింది. వీళ్ళ కుమార్తె హైదరాబాద్లో ఉంటారు. ఆమెకి క్యాన్సర్ వచ్చిందట. మందులు వాడాల్సిన పరిస్థితి. ఆ మందులు వాడుతూ ఉంటే ఆమెకి మెంటల్గా డిస్టర్బ్ కావడం జరిగింది. అలాంటి పరిస్థితుల్లో తన కుమార్తెను బ్రతికించుకోవాలన్న ఆశతో ఈ సహోదరి ఒక రోజున టీవీ కార్యక్రమాన్ని చూశారు. దైవజనులు మన ఆత్మీయ నాయకులు Kreesthu rayabari గారు అందిస్తున్న సందేశాన్ని విని ఈ Addada స్వస్థశాల అట ఎక్కడో వెళ్ళి ఆ స్థలంలో దైవజనుడికి చెప్పి ప్రార్థన చేయించుకుంటే నా కుమార్తెను దేవుడు బాగు చేస్తాడన్న ఒక ఆశతో రేపల్లి నుండి ఈ సహోదరి తన కుమార్తె విషయమై ప్రార్థన చేయించుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది. వచ్చారు. దైవజనులు Kreesthu rayabari గారిని కలుసుకుని తన కుమార్తె బాధ పరిస్థితి అంతా కూడా చెప్పుకొని ప్రార్థన చేయించుకుని ప్రేరాయలు తీసుకుని వెళ్ళి ఇవ్వడం జరిగింది తన కుమార్తెకి. ఆమె ప్రేరాయలు వాడడం మొదలు పెట్టాక ఆ యొక్క మెంటల్ స్థితి ఏదైతే ఉందో అదంతా కూడా నార్మల్గా వచ్చేసింది. తనకున్నటువంటి ఆ యొక్క మానసిక స్థితి నుంచి విడిపించబడ్డారు. తరువాత ఆమె యొక్క క్యాన్సర్ పరిస్థితి నుంచి కూడా దేవుడు పూర్తిగా స్వస్థతనిచ్చి ఇప్పుడు హెల్దీగా, ఆరోగ్యంగా, క్షేమకరంగా ఉండడానికి నా కుమార్తె విషయంలో దేవుడు పూర్తిగా స్వస్థతనిచ్చాడు. ఇప్పుడు ఏ బాధ లేదని చెప్పేసి సంతోషిస్తూ ఉన్నారు నాంచారమ్మ గారు రేపల్లె నుంచి మన మధ్యకి వచ్చి.